ఓం శ్రీమాత్రే నమః. మీ అందరికీ తెలిసిన విషయమే కదండి, శ్యామల నవరాత్రులు అయితే నేను కూడా మీతో పాటు చేసుకుంటున్నాను. అయితే శ్యామల నవరాత్రిలో మూడవ రోజు అమ్మవారికి నేను ఏ విధంగా అలంకరించి పూజ చేస్తానో ఈరోజు సాయంత్రం అయితే పూజ చేసుకున్నాను. రేపటి పూజ మీకైతే అప్లోడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అమ్మవారిని అందంగా చామంతుల పూలమాలతోని గన్నేరు పూలమాలతోని అలంకరించి సింపుల్గా ఇంట్లో పూజ అయితే చేసుకోవచ్చు. ఇవి అవి ఏమీ లేకుండా, ఆడంబరాలు లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా గన్నేరు పూలు చెట్లకి పూసినవంటే వాటితో అమ్మవారి పైన ఫోటో పైన ఈ విధంగా అలంకరించాను. ఇక చామంతులు, అదేవిధంగా చామంతి ఆకులు, మొరవము, కొంచెం బంతి పూలు కలిపి ఈ విధంగా మాల చేశాను. మాల వీడియో కన్నా బయట అయితే చాలా అందంగా అనిపించింది. ఇలా అమ్మవారికి సమర్పించి తమలపాకుల పైన దీపారాధన అయితే చేస్తున్నాను. దీపపు కుందులు తుడిచి పెట్టుకోవచ్చా అక్క అంటున్నారు. అలా పెట్టుకోకూడదమ్మా. ఈరోజు పెట్టినవి రేపు మళ్ళీ క్లీన్ చేసి పెట్టుకోవాలి, రేపు పెట్టినవి ఎల్లుండి క్లీన్ చేసుకోవాలి. అందుకే 2 సెట్లు ఉంచుకోండి. ఒకవేళ సెట్లు లేకపోతే మట్టి ప్రమిదల్లో అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను మందార పూలతో చుట్టూ చిలకల చుట్టూ పెట్టి అందంగా అలంకరణ అయితే చేసుకున్నాను. మధ్యలో అమ్మవారి పాదాలకు ఇలా మందార పూలతో అలంకరించుకుని అమ్మవారి పాదాలు అయితే పెట్టుకున్నాను. ఈ శ్యామల నవరాత్రులు అనేవి చాలా విశేషమైన నవరాత్రులు. ఇప్పటి వరకు పూజ చేయలేని వాళ్ళు చివరి 3 రోజులైనా చేసుకోవచ్చు, లేదా చివరి 5 రోజులైనా చేసుకోవచ్చు. 9 రోజులు పూజ చేయలేని వాళ్ళు, ఒకవేళ ఇలా సపరేట్గా పీఠం పెట్టి చేయలేము అనుకునే వాళ్ళు మామూలుగా దేవుడి మందిరంలో కూడా మనకి లలితాదేవి, పరమేశ్వరి దేవి కానీ, లక్ష్మీ అమ్మవారు కానీ, దుర్గమ్మవారు కానీ ఏ ఫోటో ఉన్నా నిత్య దీపారాధనలా మనం పూజను చేసుకోవచ్చు. అమ్మవారి శ్యామల దండకం చదువుకుంటూ లేదా మనం ఆడియో ఫామ్లో పెట్టుకొని అమ్మవారిని చక్కగా ఆరాధించుకోవచ్చు. ముందుగా అయితే నేను అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టుకున్నాను. తర్వాత పుష్పాలు సమర్పించాను. దీపాన్ని వెలిగించాను కదా. తర్వాత దీపలక్ష్మికి కూడా కొంచెం పూలు అక్షంతాలు వేసి నమస్కరించుకున్నాను. షోడశోపచార పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒక కుదరకపోతే పంచోపచార పూజ అయినా చేసుకోవచ్చు. మనం ఎంత కలిగితే అంతే చేసుకోవచ్చు. మనసు నిండా అమ్మను పెట్టుకుంటే మనకి ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారు చూసుకుంటారు.
మనసులో భక్తి ఉంటే మార్గం ఉంటుంది అని అంటారు చూడండి, అదేవిధంగా మనకి మనసులో చేసుకోవాలి అని ఉంటే అమ్మవారే మనకి దారి అయితే చూపిస్తారు. చూస్తున్నారు కదా, అమ్మవారు అయితే చాలా చక్కగా ఉన్నారు. ఈ పూజ కాదు కానీ ఉదయము సాయంత్రము ఇంట్లో చాలా పాజిటివ్గా ఉంటుంది. ఇటువంటి నవరాత్రులు చాలామంది చెయ్యలేము అని చెయ్యరు, కానీ చేస్తే మాత్రం ఉదయము సాయంత్రం తప్పకుండా దీపారాధన చేస్తాము, పూజలు చేస్తాము. ఇల్లంతా కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. తలకు స్నానం తప్పకుండా చేయాలక్క ఈ 9 రోజులు అంటున్నారు కదా, తలకు స్నానం వీలైతే చేసుకోవచ్చు, వీలు కాకపోతే తలకు స్నానం చేయకుండా కూడా మనం పూజ నిత్య దీపారాధన మాదిరిగా చేసుకోవచ్చు. ఈ విధంగా చామంతి పూలు మందార పూలతో అమ్మవారిని అందంగా అలంకరించి అమ్మవారి షోడశనామాలు ఉంటాయి కదా, అవైతే చదువుకున్నాను. తర్వాత ఈరోజు నారింజ రంగు గాజులతో అమ్మవారికి అష్టోత్తరం అయితే చదువుతున్నాను. ఇలా మనం రోజుకొకటి చదువుకోవచ్చు అనమాట. ఎర్రని అక్షంతాలు వేస్తూ అష్టోత్తరం చదువుకోవచ్చు, లేదా మనం గాజులు వేస్తూ రకరకాల గాజులతో అమ్మవారికి అష్టోత్తరం చేయొచ్చు, లేదా మనం గోమతి చక్రాలు, గురువింద గింజలు, ఇలా లక్ష్మీ ఫలాలు, ఇలా లక్ష్మీప్రదమైనవి ఏవి ఉంటే ఇంట్లో వాటితోనే అష్టోత్తర శతనామావళి చేసుకోవచ్చు. లేదా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు అక్షంతాలను చేసి అమ్మవారికి పూజను చేసుకోవచ్చు. ఇవే ఉండాలని ఏమీ లేదు. తర్వాత ధూపాన్ని చూపించాను. అమ్మవారికి ధూపాన్ని వేసి అప్పుడు ఇల్లంతా కూడా ధూపం స్టిక్ ఉంటుంది కదా, అది కూడా ఇల్లంతా ఈ 9 రోజులు నవరాత్రి 9 రోజులు గడపలకి అన్నీ కూడా వేసుకున్నట్టయితే మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ శక్తులు లేకుండా ఇల్లంతా కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. అమ్మవారికి తాంబూలాన్ని అయితే సమర్పించాను. ఈరోజు నైవేద్యం అయితే ఖర్జూరము పళ్ళను అమ్మవారికి పెట్టుకున్నాను. ఈ నవరాత్రి 9 రోజులు ఇంట్లో పూజలు ధూపాలు వేయడం వల్ల ఇల్లంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత అమ్మవారికి పంచహారతి అయితే ఇస్తున్నాను. తప్పకుండా పంచహారతి ఇవ్వాలా అంటే అవసరం లేదు, నార్మల్గా హారతి కూడా ఇవ్వచ్చు. అమ్మవారు శక్తి మంత్రిని దేవత కనుక నేనైతే పంచహారతి అయితే రోజు కూడా ఇస్తున్నాను అన్నమాట. చూస్తున్నారు కదా, దీపపు కాంతిలో అమ్మవారు చాలా కలగా అనిపించారు. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకొని ఎంతెంతో పూజలు చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మంచిగా ఈ విధంగా మనం పూజను కూడా చేసుకోవచ్చు.
ఇక అమ్మవారికి మంత్రపుష్పాన్ని సమర్పించి నమస్కరించుకుంటున్నాను. ఉపవాసం ఉండాలా అక్క అంటున్నారు. ఉపవాసం ఉండవలసిన అవసరం అయితే లేదమ్మా. తర్వాత రేపు నాలుగో రోజు పూజా విధానం అయితే చూపిస్తాను. వీడియో అయితే నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి దేవోషనల్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడిగితే వెంటనే రిప్లై అయితే ఇస్తాను. ఓం శ్రీమాత్రే నమః. Thanks for watching this video.